Annamayya జిల్లా టి.సుండుపల్లి మండలం అగ్రహారం నందు బీజేపీ ప్రచార రథాన్ని మండల గ్రామ పెద్దలు రాజా రామారావు ప్రారంభించడం జరిగింది. వారు ఒక మాట చెబుతూ భారతదేశాన్ని అత్యున్నత స్థాయిలో నిలబెట్టిన ఘనత నరేంద్ర మోడీదే అని తెలపడం జరిగింది. నీతి నిజాయితీ కలిగినటువంటి బీజేపీని గెలిపించమని కోరడం, అలాగే ఉమ్మడి రాష్ట్రాన్ని విడిపోయిన తర్వాత అకుంఠత అకుంఠిత దీక్షతో రాష్ట్రాన్ని అభివృద్ధి వైపు నడిపించినటువంటి చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీ గెలిపించమని కోరడం జరిగింది. రాజంపేట అసెంబ్లీ కన్వీనర్ రామ జగదీష్ స్వామి, మండల అధ్యక్షుడు సిద్ధవటం నాగరాజు మాట్లాడడం జరిగింది. ఈ కార్యక్రమానికి రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు సుబ్బరాజు, బీజేపీ మండల మహిళా నాయకురాలు శ్రీమతి అరుణ, ఉపాధ్యక్షులు రెడ్డయ్యాచారి, కిసాన్ మోర్చా అధ్యక్షుడు సుబ్బరామరాజు, బీజేవైఎం జిల్లా ప్రధాన కార్యదర్శి శివశంకర్, సీనియర్ నాయకులు గోపాలరాజు, సత్యం నాయుడు, గాలి భాస్కర్ తదితరులు పాల్గొన్నారు.
సార్వత్రిక ఎన్నికల సందర్భంగా భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా రాజంపేట నియోజకవర్గం నుండి కిరణ్ కుమార్ రెడ్డి పోటీ చేస్తున్న సందర్భంగా ప్రచార రథము సుండుపల్లి మండలం విచ్చేయింది కాబట్టి ఈరోజు ఈ అగ్రహారంలో ఉన్నటువంటి శ్రీరామచంద్రుని ఆలయం నుంచి పూజ చేసి ప్రచార రథాన్ని ప్రారంభిస్తున్నాం. ప్రతి ఒక్కరూ కూడా దయచేసి భారతీయ జనతా పార్టీని ఆదరించి కిరణ్ కుమార్ రెడ్డి గారికి కమలం గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించవలనని ప్రజలందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. అలాగే ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీ తరఫున రాజంపేట నియోజకవర్గం నుంచి సుగవాసి బాలసుబ్రహ్మణ్యం గారు పోటీ చేస్తున్నారు. వారికి కూడా సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి మరియు మీ బంధువర్గంతో కూడా వేయించి అత్యధిక మెజారిటీతో గెలిపించవాలని కోరుకుంటున్నాం. భారత్ మాతాకి వందే భారత్, వందే మాతరం.
No no wait wait uncle.
ఈరోజు సార్వత్రిక ఎన్నికల సందర్భంగా కిరణ్ కుమార్ రెడ్డి పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి సందర్భంలో.